ఇకపోతే ముఖ్యంగా మేము కాన్సన్ట్రేట్ చేసింది, ఎందుకంటే శాసనసభ అనేది ప్రజల యొక్క ఆకాంక్షలని ప్రభుత్వానికి శాసనసభలో తెలియజెప్పేందుకు, ఒకవేళ వారు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎందుకు నెరవేర్చలేదు అని ప్రశ్నించటానికి, ఆ హామీలు అమలయ్యే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ప్రభుత్వం చే హామీలు అమలు చేస్తామని చెప్పి మాట తీసుకోవటానికే శాసనసభ. ఆ శాసనసభ సమావేశాలు జరగడంలో ఉద్దేశం కూడా అదే. అయితే చాలా విచిత్రంగా మొన్న పెట్టిన బడ్జెట్లో ఏ 6 గ్యారెంటీలు, ఏ 13 హామీలు, ఏ 420 వాగ్దానాలు తెలంగాణ ప్రజలకు ఎన్నికల కంటే మొదలు చెప్పి, ఎన్నికల ముందు చెప్పి ఓట్లు వేయించుకొని వాళ్ళ అధికారానికి వచ్చినాడో revanth reddy, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ గ్యారెంటీల ఊసే లేకుండా పోయింది బడ్జెట్లో. చాలా అన్యాయంగా ఎదురు చూస్తా ఉన్నారు పెద్ద మనుషులు, బీడీ కార్మికురాళ్ళు. నువ్వు 2000 పెన్షన్ 4000 రూపాయలు చేస్తా అన్నారు, 100 రోజుల్లోనే అమలు చేస్తామన్నారు. మీ 6 గ్యారెంటీల్ని 13 హామీల్ని 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు. ఒకటికి 4 సార్లు చెప్పినారు 100 రోజుల్లో అమలు చేస్తామని. అయ్యా 100 రోజులు అయిపోయినాయి, 200 రోజులు కూడా అయిపోయినాయి, ఇవాళ 8వ నెల జరుగుతా ఉన్నది. మీ హామీలు ఏమైనాయి, మీ 4000 రూపాయల పెన్షన్ ఏమైంది అంటే సమాధానం లేదు. బడ్జెట్లో ఎందుకు పెట్టలేదు, మీ 4000 రూపాయలు ఇస్తామన్నారు కదా, ఎందుకు పెట్టలేదు బడ్జెట్లో అంటే సమాధానం లేదు. ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, దాన్ని బడ్జెట్లో ఎందుకు పెట్టలేదు అంటే సమాధానం లేదు. ఉద్యోగికి భరోసా కార్డు ఇస్తామన్నారు, దాంతో ఫీజులు కట్టుకోవచ్చు, ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చు అని మాట చెప్పినారు. విద్యార్థులకి భరోసా కార్డు ఇస్తామన్నారు, ఫీజులు కట్టుకోవచ్చు, ల్యాప్టాప్లు కొనుక్కోవచ్చు అని అన్నారు. దాని ఊసెందుకు లేదు బడ్జెట్లో అంటే సమాధానం లేదు. నిరుద్యోగులకు 4000 భృతి ఇస్తామన్నారు, దాని ఊసేంది, దాని సంగతి ఏంది అని అంటే దానికి సమాధానం లేదు. రైతు భరోసా 15,000 రూపాయలు అన్నారు, మరి దానికి సరిపడా డబ్బులు లేవు అని అంటే దానికి సమాధానం లేదు.
జాబ్ క్యాలెండర్ అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, సంవత్సరంలోనే నింపుతామన్నారు. మరి ఎన్ని ఉద్యోగాలు ఇస్తారు, ఎన్ని ఇచ్చినారు? ఆ ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలకు సరిపడా బడ్జెట్లో డబ్బులు పెట్టినారా ఇచ్చే ఉద్యోగాలకు? జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారు అని అంటే దానికి సమాధానం లేదు. ఆ ప్రకటించిన జాబ్ క్యాలెండర్ అసలు చట్టబద్ధత చేస్తామన్నారు జాబ్ క్యాలెండర్కు. మేము అనగా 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 మొన్న చివరి రోజు తెచ్చినారు, దాని సంగతి చెప్తాను. ఇట్లా 100 రోజుల్లో మీరు ఇచ్చినటువంటి ఏ గ్యారంటీ కూడా అమలవుతలేదు. రుణమాఫీ అన్నారు, ఆగస్టు 15 అన్నారు, దాని సంగతి చక్కగా లేదు. ఇవాళ ఈ గ్యారంటీలు ఏమైనాయని చెప్తే ఎందుకు లేవు అని చెప్పి గట్టిగా అడిగితే మా మైక్ కట్ చేస్తారు. మైక్ ఎందుకు కట్ చేస్తున్నారు నిరసన తెలిపితే మార్షల్లను పెట్టి బయటకు పంపిస్తున్నారు. అంటే ఒక ప్రతిపక్ష సభ్యులుగా ప్రజల కోణంలో ప్రజల సమస్యలను, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలను అడిగితే మైక్ ఇయ్యరు. మైక్ ఎందుకు ఇస్తలేమని నిరసన తెలిపితే మార్షల్లను పెట్టి ఎత్తి బయట పడేస్తా ఉన్నారు మమ్మల్ని. అట్లనే ఈ మొత్తం సభ అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడినారు, అసెంబ్లీ సాక్షిగా చిల్లర వేషాలు వేసినారు, అసెంబ్లీ సాక్షిగా మా మహిళా సభ్యుల్ని మా సభ్యుల్ని అవమానం చేయటానికి, అసెంబ్లీ సాక్షిగా అబద్ధపు ఆడంబర ప్రచారాలు చేసుకోవటానికి, అసెంబ్లీ సాక్షిగా మమ్మల్ని బెదిరించటానికి వాడుకున్నారు తప్పిస్తే ఈ సమావేశాల ద్వారా ఒరిగింది ఏమీ లేదు ప్రజలకు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.